తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
కొడుకు బంగారు భవిష్యత్ కోసం ఎన్నో కలలు కన్నాడు ఆ తండ్రి. కుమారుడికి మంచి ఉద్యోగం వస్తే చివరి దశలో తమను సంతోషంగా చూసుకుంటాడని ఆశపడ్డాడు. కానీ వారి ఆశలు అడియాసలుగా మిగిలిపోయాయి. మద్యానికి బానిసై దారి తప్పిన కొడుకు నిత్యం తల్లిదండ్రులను వేధించేవాడు. కొన్ని సందర్భాలలో వారిపై దాడికి కూడా తెగపడేవాడు. చనిపోయాక తల కొరివి పెట్టి పున్నామి నరకం నుంచి తప్పించాల్సిన పుత్రుడు బ్రతికుండగానే నరకం చూపించేవాడు. దీంతో కొడుకుపై విసిగిపోయిన ఓ తండ్రి కఠిన నిర్ణయం తీసుకున్నాడు. కొడుకు వేధింపులు తట్టుకోలేక అతన్ని చంపేశాడు. ఈ ఘటన మెదక్ జిల్లాలో చోటు చేసుకుంది. మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం లింగారెడ్డిపల్లి గ్రామంలో నివాసముండే మాదాసు దుర్గయ్యకు ఇద్దరు కుమారులు, ఒక కూతురు. దుర్గయ్య స్థానికంగా టైలర్ పనిచేసుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. ఈ నేపథ్యంలో ఉన్నంతలో కూతురికి వివాహం జరిపించాడు. ఇక చిన్న కుమారుడు ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. అయితే గత పది సంవత్సరాలుగా శ్రీకాంత్ ఫుల్గా మద్యానికి బానిసయ్యాడు. ప్రతిరోజు మద్యం తాగి ఇంటికొచ్చేవాడు. తరచూ ఏదో ఒక రకంగా ఇంట్లో ఉన్న తల్లిదండ్రులతో గొడవ పడడంతో పాటు వారిపై దాడికి తెగపడేవాడు. అయితే సంక్రాంతి పండుగ సందర్భంగా ఆ గొడవలు మరింత ఎక్కువయ్యాయి. చిన్న చిన్న విషయాలకే గొడవలు పెట్టుకుంటూ తల్లిదండ్రులపై తీవ్రస్థాయిలో దాడి చేసేవాడు. ఈ క్రమంలో గురువారం రాత్రి కూడా శ్రీకాంత్ ఫుల్గా మద్యం సేవించి ఇంటికొచ్చి తండ్రితో గొడవపడ్డాడు. చిన్న గొడవ కాస్త తారాస్థాయికి చేరడంతో తండ్రి దుర్గయ్యపై శ్రీకాంత్ చెప్పుతో దాడి చేశాడు. అయితే తనపై కొడుకు చెప్పుతో దాడి చేయడాన్ని తండ్రి దుర్గయ్య జీర్ణించుకోలేకపోయాడు. అదే విషయంపై తీవ్ర మనోవేదనకు గురయ్యాడు. దీంతో ఎలాగైనా కొడుకు అడ్డు తొలగించుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఈ తరుణంలోనే మద్యం సేవించి పడుకున్న కుమారుడు శ్రీకాంత్పై కత్తితో దాడి చేసి హత్య చేశాడు. అనంతరం నేరుగా పోలీస్ స్టేషన్కు వెళ్లి జరిగిన విషయం చెప్పి లొంగిపోయాడు.